సాధ్యమైనంత వరకు ఎంతో కొంత సాయం చేసే పవన్ కళ్యాణ్ కాన్సెప్ట్ మరొకసారి ఈ ఫోటో చూస్తే అర్థమవుతుంది. పిఠాపురం నియోజకవర్గంలో దాదాపుగా నలభై రెండు మంది ఎవరైతే అనాథ పిల్లలు వాళ్ళకి వాళ్ళని భగవంతుని పిల్లలు అని పిలుస్తారు పవన్ కళ్యాణ్. ఒక్కొక్కళ్ళకి ఐదు వేల రూపాయలు చొప్పున చెక్కులు పంచారు. పిఠాపురం నియోజకవర్గంలో అనాథ పిల్లలకు అండగా వాళ్ళ భవిష్యత్తుకు భరోసా కల్పించాలనే ఉద్దేశంతో స్థానిక శాసనసభ్యుడిగా ప్లస్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ప్రతి ప్రతి నెల కూడా తనకు వచ్చే జీతాన్ని నియోజకవర్గ పరిధిలో అది తల్లిదండ్రులు లేని చిన్నారులకు అందజేస్తానని చెప్పేసి పవన్ కళ్యాణ్ ఇంతకుముందే చెప్పారు. మొత్తం ఎంతమంది అని గుర్తిస్తే నలభై రెండు మంది అనాథ పిల్లలు ఉన్నారు గుర్తించారు. వాళ్ళందరికీ తలా ఐదు వేల రూపాయలు చెప్పిన కనవాళ్ళకి దూరమై అనాథలుగా మిగిలిన వాళ్ళందరికీ కూడా భగవంతుని పిల్లలుగా పిలుస్తూ పవన్ కళ్యాణ్ వాళ్ళకి చెక్కులు పంపిణీ చేశారు. జూలై నెల జీతాన్ని జనసేన పార్టీ క్రియాశీలక సభ్యుల ద్వారా నేరుగా ఆ నలభై రెండు మంది పిల్లలకు ఇళ్లకు పంపించారు. తద్వారా జనసేన శ్రేణుల్ని ఆ గొప్ప కార్యక్రమంలో భాగస్వాములు చేశారు. తన నియోజకవర్గ పరిధిలో